Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మిస్ సరిత. ఈరోజు మన ఛానల్లో శివరాత్రి పండగ సందర్భంగా శివరాత్రి రోజంతా అన్నపానీయాలు మానేసి ఉపవాస దీక్షలో ఉండడం వలన మరుసటి రోజు నీరసించిపోయి శక్తి లేకుండా ఎక్కువ హడావిడి పడి అనేక రకరకాల పిండి వంటలు, కూరగాయలు, రైస్ వెరైటీస్ చేయకుండా ఇలా ఒక ప్లాన్ ప్రకారం కేవలం అరగంటలోనే ఇంటిల్ల పాదికి నచ్చేలా ఇలా వెజ్ తాళిని చేసి నైవేద్యంగా సమర్పించి మీరు కూడా ఉపవాస దీక్షను విరమించుకోవచ్చు. మరి నేనైతే మా ఇంట్లో ప్రతి శివరాత్రి నెక్స్ట్ డే రోజు సింపుల్గా కేవలం అరగంటలోనే అందరికీ నచ్చేలా ఇలా వెజ్ తాళిని ప్రిపేర్ చేస్తాను. మరి మీరు కూడా ఎలా ప్రిపేర్ చేస్తానో ఓసారి చూసి ఈ వీడియో నచ్చితే మీరు కూడా ఇదే ఫాలో అవ్వండి. మరి ఆలస్యం ఎందుకు, సింపుల్గా అరగంటలో చేసే ఈ వెజ్ తాళిని చూసేద్దాం పదండి. ముందుగా మనము రైస్ కోసం కుక్కర్లోకి మీ ఇంట్లో మెంబర్స్కి తగినంత రైస్ని తీసుకొని ఒకటికి రెండు సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడిగేసి ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ చొప్పున వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టి పక్కన పెట్టేయండి. ఈ రైస్ నానేలోపు మనం మిగతా కర్రీస్, మిగతా ప్రిపరేషన్ చేసేసుకోవచ్చు. రైస్ కడిగిన వెంటనే ఒక చిన్న గిన్నెలోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండును ఒకసారి నీళ్ళతో శుభ్రంగా కడిగి ఈ చింతపండును కూడా నానబెట్టేసుకోండి. ఇది నానేలోపు మనము కర్రీస్ కోసము కూరగాయలను కట్ చేసుకోవాలి. ముందుగా ఒక పళ్ళెంలో మనకు కావలసినన్ని టమాటాలు, బెండకాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలను తీసుకొని నీళ్ళతో శుభ్రంగా కడిగేసి ఇవన్నిటిని ఒకేసారి కట్ చేసి పెట్టుకోండి. ఇలా ముందుగానే మనము కూరగాయలను కట్ చేసి పెట్టుకోవడం వల్ల వన్ బై వన్ కర్రీస్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు తర్వాత కుక్కర్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు నేను పెసరపప్పు తీసుకుంటున్నాను. పెసరపప్పు కానీ కందిపప్పును కానీ ఏదైనా తీసుకోండి. ఒకసారి శుభ్రంగా నీళ్ళతో కడిగిన తర్వాత పప్పు మునిగేంత approximately one and half cup వరకు వాటర్ పోయండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను, కొన్ని పచ్చిమిర్చిని మాత్రం వేసుకోండి. ఈ పప్పులోకి కారం కూడా వేస్తాం కాబట్టి పచ్చిమిర్చి కొంచెం తగ్గించి వేసుకోండి. అర టీ స్పూన్ పసుపు వేసి కుక్కర్ లిడ్ పెట్టేసి స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకోవాలి. ఈ పప్పు ఉడికి చల్లారే వరకు మనము బెండకాయ ఫ్రై చేసుకుందాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకును వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న పావు కేజీ బెండకాయ ముక్కలని ఇందులోకి వేసుకోండి. తర్వాత అర టీ స్పూన్ పసుపు వేసి ఓసారి కలిపేసేసేయండి. ఇలా బెండకాయ ముక్కలను చక్కగా ఆయిల్లో కలిసేలా కలిపిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసి మూత పెట్టి ఒక టూ మినిట్స్ అలా మగ్గించండి. ఈ బెండకాయ మగ్గేలోపు మనము రసం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకవైపు పప్పు ఉడుకుతుంది, ఒకవైపు బెండకాయ ఫ్రైని పెట్టేసుకొని ఇలా రసం కోసము చింతపండులోకి వాటర్ను వేసుకుంటూ చింతపండు నుంచి వచ్చేంత వరకు రసాన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. మధ్య మధ్యలో బెండకాయ పైన క్యాప్ తీసి బెండకాయను కలుపుతూ ఉండాలి. మంటను సిమ్లో పెట్టుకుంటే బెండకాయ ఫ్రై మధ్య మధ్యలో కలుపుతుంటే సరిపోతుంది. పక్కకు పప్పు విజిల్స్ కూడా రావడానికి రెడీగా ఉంది. ఈలోపు మనం రసం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు అన్నిటినీ వేసి ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేయండి. తర్వాత వెల్లుల్లిని కచ్చాపక్కా దంచి వేసుకోండి. తర్వాత దీంట్లోకి కట్ చేసుకున్న టమాటాలను ఒక రెండు మూడు ముక్కలు వేసి అర టీ స్పూన్ పసుపు కూడా వేసి మళ్ళీ ఒకసారి కలిపేయండి. ఇవన్నీ కొంచెం ఆయిల్లో మగ్గిన తర్వాత మనం రసం తీసి పెట్టుకున్నాం కదా చింతపండు రసాన్ని ఇందులోకి వేసేసుకోండి. ఈ రసంకు సరిపడా వాటర్ని కూడా వేసుకోండి. పులుపు పులుపుకు తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా మనకు కావాల్సినంత వాటర్ వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేయండి, పావు టీ స్పూన్ మిరియాల రసం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఈ రసం, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్కు పెట్టుకొని మరిగిస్తూ ఉండండి. ఈ రసం మరి మరిగేలోపు కుక్కర్ విజిల్స్ వచ్చాయి. వేపరంతా వెళ్ళిపోయిన తర్వాత ఈ పప్పును ఒకసారి పైన పైన మాత్రమే రుద్దుకోండి. మరీ మెత్తగా రుద్దట్లేదు, నేను ఇలా కొంచెం పలుకు ఉండేటట్టు రుద్దుతున్నాను. తర్వాత పప్పులోకి కావాల్సినన్ని వాటర్ పోసి పక్కన పెట్టేయండి. చూడండి, ఈలోపు రసం కూడా చక్కగా మరిగి మనకు కావాల్సినట్టు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ రసంలోకి దించే ముందు కొంచెమంత కొత్తిమీర తరుగును వేసి మళ్ళీ ఒక్కసారి హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే కొత్తిమీర ఫ్లేవర్ అనేది రసానికి పడుతుంది. ఇప్పుడు ఆ రసం గిన్నెను పక్కన పెట్టి మళ్ళీ ఇంకో గిన్నెను పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. పావు టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొన్ని కరివేపాకు రెమ్మలు అన్నీ వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. తర్వాత కచ్చాపక్కా దంచుకున్న వెల్లుల్లిని కూడా వేసి కలిపేసేయండి. ఇప్పుడు మనము రుద్ది పెట్టుకున్న పప్పుని ఇందులోకి వేసి దీంట్లో పప్పు కొంచెం గట్టిగా అనిపిస్తే మరి కొన్ని వాటర్ని యాడ్ చేసుకోండి. నేను పచ్చిమిర్చి వేసాను, కొంచెం కారం కూడా వేస్తున్నాను. ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ సాల్ట్, కొంచెమంత కొత్తిమీర తరుగుని వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరొక ఐదు నిమిషాల పాటు మరిగిస్తాను. ఈ పప్పు మరిగేలోపు బెండకాయ ఫ్రై కూడా చక్కగా అయిపోయిందండి. ఓసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. కొత్తిమీర ఉంటే దించే ముందు వేసుకోండి. నా దగ్గర కొంచెం తక్కువగా ఉంది కాబట్టి నేను వేయడం లేదు. చూడండి, ఈలోపు పప్పు కూడా మరిగిపోయింది. నేను తాలింపులో పసుపు వేయడం మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేసి మరొక నిమిషం పాటు మరిగించి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూడండి, కర్రీస్ అన్నీ అయిపోయాయి. కానీ మనకు ఏది చేసినా స్వీట్ ఉండాల్సిందే కదా. మరి స్వీట్ కోసం గులాబ్ జామున్ చేస్తున్నాను. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు షుగర్ వేసుకుంటే వన్ అండ్ హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోండి. షుగర్ పాకం ఇక్కడ లేత పాకం రావాలండి, అంతే. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని షుగర్ పూర్తిగా మెల్ట్ అయ్యేలా కలుపుతూ ఉండండి. ఇలా షుగర్ పూర్తిగా మెల్ట్ అయిన తర్వాత అర టీ స్పూన్ యాలకుల పొడి ఉంటే కొంచెం కుంకుమ పువ్వు వేయండి, లేదంటే స్కిప్ చేయండి. జస్ట్ షుగర్ కరిగి కలర్ చేంజ్ అయ్యి కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అయితే సరిపోతుందండి. మరీ తీగ పాకం లేత పాకం అవసరం లేదు, జస్ట్ ఇలా స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇలా హై ఫ్లేమ్లో ఒక రెండు మూడు పొంగులు వచ్చే వరకు మరిగించండి. అంతే, మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీలో షుగర్ పాకం రెడీ అవుతుంది. చూసారు కదా, ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము గులాబ్ జామున్ కోసం బాల్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను కోవా కానీ గులాబ్ జామున్ మిక్స్తో చేయడం లేదు, బ్రెడ్తో గులాబ్ జామున్ చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటాయి. ఇలా ఒక నాలుగు ఐదు బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసి పూర్తిగా స్మాష్ చేయండి. సైడ్స్కున్న బ్రౌన్ పార్ట్ తీయాల్సిన అవసరం ఏం లేదండి. పూర్తిగా బ్రెడ్స్ను ఇలా స్మాష్ చేసిన తర్వాత బైండింగ్ కోసం రెండు టేబుల్ స్పూన్ల పాలపొడిని కానీ మైదా పిండిని కానీ ఏది ఉంటే అది వేసుకోండి. పాలపొడి వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది, లేకపోతే మాత్రమే మైదా పిండి వేసుకోండి. తర్వాత కొన్ని కొన్ని పాలను యాడ్ చేస్తూ ఈ బ్రెడ్ పౌడర్ను పూర్తిగా ముద్దలా చేసుకోవాలి. మనం గులాబ్ జామున్కు కోవాను, గులాబ్ జామున్ మిక్స్ను ఏ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకుంటామో అంతే సాఫ్ట్గా ఇలా పాలను యాడ్ చేస్తూ ప్రిపేర్ చేయండి. తర్వాత చేతులకు అతుక్కోకుండా కొంచెం నెయ్యిని అప్లై చేసుకుంటూ ఇలా పిండిని స్మూత్గా ప్రిపేర్ చేసుకోవాలి. అంతేనండి, ఇలా స్మూత్గా ప్రిపేర్ అయిన తర్వాత మనకు కావాల్సిన సైజుల్లో బాల్లా చుట్టేసేయండి. మీకు బ్రెడ్ గులాబ్ జామున్ కాకుండా మీకు కోవా గులాబ్ జామున్ లేదా ఇన్స్టాంట్ గులాబ్ జామున్ మిక్స్తో మీకు ఏది నచ్చితే అది గులాబ్ జామున్ చేసేసుకోండి. బాల్స్ అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన బాండిని పెట్టేసుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న గులాబ్ జామున్ బాల్స్ని ఇందులోకి వేసుకొని మంటను మాత్రం సిమ్లో పెట్టుకొని మంచి కలర్లోకి మారే వరకు అటు ఇటు టర్న్ చేస్తూ నిదానంగా ఫ్రై చేసుకోవాలి. బాల్స్ లోపలి వైపుకు పర్ఫెక్ట్గా ఉడకాలంటే పూర్తిగా మంటను సిమ్లో పెట్టుకొని నిదానంగా గోలించుకోవాలి. అలా అయితేనే గులాబ్ జాములు సాఫ్ట్గా లోపల వైపుకు జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. చూడండి, ఇలా మంచి కలర్లోకి మారిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసి మనం పక్కన ప్రిపేర్ చేసుకున్న షుగర్ పాకం ఉంది కదా, ఈ బాల్స్ను వెంటనే ఆ షుగర్ పాకంలో వేయండి. షుగర్ పాకం గోరువెచ్చగా ఉండాలి. బాల్స్ మాత్రం ఆయిల్లో నుంచి తీసిన వెంటనే పాకంలో వేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. ఈలోపు జామున్ సిరప్ను అబ్జర్వ్ చేసుకొని సాఫ్ట్గా అవుతాయి. ఈలోపు మనము ఇక్కడ వేడివేడి నూనె అలాగే ఉంది కదా, ఆ నూనెలో మీకు కావలసినన్ని అప్పడాలు కానీ వడియాలు కానీ చల్లమిరపకాయలను కానీ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. సైడ్ డిష్గా తినడానికి బాగుంటుంది. ఈ అప్పడాల వీడియో మన ఛానల్లో ఉంది, ఓసారి చెక్ చేయండి. ఇవన్నీ ఉన్నప్పటికీ మన ఇంట్లో కొంతమంది పెద్దవారికి ఎన్ని ఉన్నా సైడ్ డిష్గా మిర్చి బజ్జి కానీ పకోడీ కానీ ఉండాల్సిందే కదా. వాళ్ళ కోసం ఒక బౌల్లోకి ఒక కప్పు శనగపిండిని వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఓమ, వంట సోడా, రుచికి సరిపడా సాల్ట్ వేసి కొన్ని వాటర్ని వేసుకొని బజ్జీల పిండి కన్నా కొంచెం గట్టిగా కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకోండి. ఇదే వేడి నూనెలో ఇప్పుడు బజ్జీలలాగా పకోడీలాగా వేసేసుకోండి. నూనె బాండీని పెట్టుకున్నప్పుడు ఒకదాని వెనుక ఒకటి, అంటే గులాబ్ జామున్ డీప్ ఫ్రై చేసిన వెంటనే అప్పడాలు, అప్పడాలు డీప్ ఫ్రై చేసిన వెంటనే ఇలా బజ్జీలు వేసుకోండి. వన్ బై వన్ ఫాస్ట్గా అయిపోతుంది. నూనె కూడా మనకు అలాగే కలర్ మారకుండా ఉంటుంది. అంతేనండి, మంచి కలర్లోకి క్రిస్పీగా అయిన తర్వాత ఈ బజ్జీలను తీసి పక్కన పెట్టేయండి. ఈ బజ్జీల పిండి తడిపిన తర్వాత వెంటనే నేను రైస్ కుక్కర్ని కూడా స్టవ్ పైన పెట్టేశాను. విజిల్స్ వచ్చాయి, రైస్ కూడా రెడీ అయిపోయిందండి. చూసారు కదండి, కేవలం అరగంటలోనే అందరికీ నచ్చేలా సింపుల్గా టేస్టీగా ఉండే ఇలా వెజ్ తాళిని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు వెజ్ తాళి అంటే ముఖ్యంగా పప్పు ఉండాలి, పప్పుకు చక్కటి కాంబినేషన్ వచ్చి వేపుడు ఉండాలి. ఇవన్నీ ఉన్నాక రసం ఉండాల్సిందే కదా.
రసంతో పాటు సైడ్ డిష్గా నంచుకోవడానికి అప్పడాలు కానీ, చల్ల మిరపకాయలు కానీ, మిర్చి బజ్జీ కానీ, పకోడీ కానీ ఉండాల్సిందే. ఇవన్నీ ఉన్న తర్వాత, ఇవన్నీ తిన్న తర్వాత చివర్లో కొంచెమంత పెరుగు ఉండాలి. ఇక ఉపవాసాన్ని విరమించే ముందు అన్నీ తిన్నాం కానీ స్వీట్ తినలేమని వెళ్తి లేకుండా ఏదైనా టేస్టీగా అందరికీ నచ్చేలా స్వీట్ కూడా ఉండాల్సిందే. ఇంకేం కావాలండి, ఇంతకన్నా మించిన విందు భోజనం ఉండదు కదా. ఇవన్నీ తిన్న తర్వాత ప్రతి ఒక్కరూ సంతృప్తికరమైన భోజనం తిన్నాము అని అందరూ అనాల్సిందే. చూసారు కదా, మరి ఇక అన్ని రకాల వెజ్ తాళి రెడీ అయిపోయింది కదా. మరి కాల్సేమెందుకు వన్ బై వన్ ప్లేట్లో సర్వ్ చేసి దేవుడికి నైవేద్యంగా సమర్పించి మీరు కూడా ఉపవాస దీక్షను విరమించండి. అంతేకాదండి, మన ఛానల్లో శివరాత్రి రోజు కొంతమంది ఆరోగ్యరీత్యా, వయసు రీత్యా, షుగర్ పేషెంట్స్, ఉపవాసం ఉన్నవారు కూడా కొన్ని ఆహార పదార్థాలను తీసుకుంటారు. అలాంటి వారి కోసం స్పెషల్గా చేసిన సాబుదానా కిచిడి, సాబుదానా రెసిపీస్, దీనితో పాటు కొన్ని హెల్తీ లడ్డు రెసిపీస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. వీలైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి మన ఛానల్కి వెళ్ళి సెర్చ్ చేయండి, మీకే తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన శివరాత్రి స్పెషల్ వెజ్ తాలి మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మరి మీరు కూడా శివరాత్రి పండుగను ఎలా చేసుకుంటారో, నెక్స్ట్ డే ఎలా ఉపవాసాన్ని విరమిస్తారో కూడా నాకు వీలైతే కమెంట్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.